ఇక విజయవాడలోని ముఖ్యమైన ల్యాండ్ మార్క్స్ లో ప్రకాశం బ్యారేజ్ ఒకటి. ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలను కలిపే ఈ బ్యారేజ్ ఎన్నో ఏళ్లుగా సేవలందిస్తోంది. విజయవాడకు ప్రధాన ఆకర్షణగా నిలిచే ఈ బ్యారేజీ డెల్టా ప్రాంత నీటి అవసరాలను తీరుస్తుంది. సుమారు పదమూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. ఈ ప్రాజెక్టు నిర్మించి అరవై ఎనిమిది ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున ప్రకాశం బ్యారేజ్ను అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి ప్రారంభించారు. ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు సేవలకు గుర్తుగా అప్పట్లో కృష్ణా బ్యారేజ్గా ఉన్న పేరును ప్రకాశం బ్యారేజ్గా మార్చారు.
విజయవాడలో కృష్ణానదిపై నిర్మించిన ప్రకాశం బ్యారేజ్ బ్రిటిష్ కాలంలో నిర్మించిందని చాలామంది అనుకుంటారు. కానీ భాషా ప్రాతిపదికన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు హయాంలో పంతొమ్మిది వందల యాభైలో ఈ ప్రకాశం బ్యారేజ్ని నిర్మించారు. నేటికి నిర్మించి డెబ్బై ఏళ్ళు అవుతున్నా చెక్కు చెదరకుండా పటిష్టంగా బ్యారేజ్ కనిపిస్తూ ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ని కేవలం వరద నీటి నియంత్రణ, నీటి నిల్వ కోసం మాత్రమే కాకుండా ఆ ప్రకాశం బ్యారేజ్ మీద ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల వెడల్పు, ఇరవై ఐదు అడుగుల విస్తీర్ణంతో ఒక రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. రోడ్డు మార్గానికి ఇరువైపులా ఐదు అడుగుల విస్తీర్ణంలో కాలినడక మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. సుమారు ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పదమూడు లక్షల హెక్టార్లకు ప్రకాశం బ్యారేజ్ ద్వారా సాగునీరు అందుతుంది. విజయవాడలో కృష్ణానదిపై నిర్మించిన రెండవ ఆనకట్ట ప్రకాశం బ్యారేజీ. దీనికి ముందు మరొక ఆనకట్ట కూడా ఉండేది. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్కి ముందు భాగంలో ఆనకట్ట ఉండేది. ఆ స్వాతంత్ర్యానికి ముందు బ్రిటిష్ కాలంలో ఆనకట్టను నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పై రెండో సంవత్సరంలో ఆ విజయవాడ ప్రాంతంలో భారీ కరువు వచ్చింది. అప్పుడు వేల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దీంతో బ్రిటిష్ గవర్నమెంట్కు ఆ వేల కోట్ల రూపాయల నష్టం రావడంతో కృష్ణానదిపై ఆనకట్ట నిర్మించాలని భావించింది. దానికి అనుగుణంగా పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఆనకట్ట నిర్మించాలని నిర్ణయం తీసుకోగా దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత పద్దెనిమిది వందల యాభై రెండులో ఆ ఒక ఆనకట్టను నిర్మించారు. అయితే ఆనకట్ట మీద నుంచి వరద నీరు వచ్చినప్పుడు వెళ్లే విధంగా ఆనకట్ట నిర్మాణం జరిగింది. పది ప్రధాన కాలువల ద్వారా అటు కృష్ణా జిల్లాకు, ఇటు గుంటూరు జిల్లాకు సాగునీటిని కూడా అప్పట్లో ఇచ్చేవారు. తరువాత వందేళ్ల పాటు ఆ సేవలందించిన ఆ ఆనకట్ట పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో కృష్ణానదికి వచ్చిన భారీ వరదల్లో కొట్టుకుపోయింది. అప్పటికి ఇండిపెండెన్స్ వచ్చాక ఆంధ్ర రాష్ట్రానికి టంగుటూరి ప్రకాశం పంతులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం పనులు చేపట్టి దాదాపు నాలుగేళ్లు నిర్మాణ పనులు కొనసాగి పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రకాశం బ్యారేజ్ అందుబాటులోకి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు వేల సంఖ్యలో వాహనాలు ప్రకాశం బ్యారేజ్ మీదకు నడుస్తూ ఉంటాయి. పైగా అప్పట్లో ఆ గుంటూరు నుంచి విజయవాడ నగరానికి చేరుకోవాలంటే కనకదుర్గ వారధి లేదు. కేవలం మంగళగిరి మీదుగా ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి విజయవాడ నగరానికి వచ్చేవారు. prakasam barrage Vijayawada వైపు ప్రాంత భాగం నేషనల్ హైవే కనెక్ట్ అయి ఉంటుంది. ఆ విజయవాడలో ఇంద్రకీలాద్రి కొండ నుంచి అటు ఆ తాడేపల్లి సీతానగరం కొండ మధ్యలో ప్రకాశం బ్యారేజ్ని నిర్మించారు. విజయవాడ ప్రాంతానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న ప్రకాశం బ్యారేజ్ని చూడడానికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో విజిటర్స్ వస్తూ ఉంటారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో ప్రసాదాకుల, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.